Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా ఇంట్లోకి ఒక ముఖ్యమైన వస్తువు అయితే నేనైతే కొన్నాను అనమాట. ఇది ఎలా పనిచేస్తుందో కూడా తెలియదు. ఏదో ఫోటో చూసి ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టేశాను. దీని ఎలా ఎలా పనిచేస్తుంది, ఇది కరెక్ట్గా మా ఇంటికి సరిపోతుందా లేదా అనేది వీడియోలో చూసేద్దాం.
సరిపోతుందా లేదా?
కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసిండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మేము కొన్న వస్తువు బట్టలకు సంబంధించిందండి. ఈ బట్టల కాడ రోజు కృపాకి నాకు ఏదో ఒక టైంలో ఏదో ఒక సమయంలో చిన్న ఘర్షణ అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇట్లన్నీ మనసులో పెట్టుకొని నేను ఆ వస్తువుని అయితే ఆర్డర్ చేయటం జరిగింది. ఇక్కడ చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. కృపాది అయితే తప్పు కాదండి, అంతా అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ప్రతి కుటుంబంలో ఉండేదేనమాట. అది కృపాది తప్పు కాదు, నాది తప్పు కాదు, ఆటోమేటిక్గా అలాగ వచ్చేస్తూ ఉంటాయి ఇలాగ బట్టల కాడ. ఇప్పుడు ఇక్కడ బట్టలు ఉన్నాయి కదా, ఈ ఉతికి ఆరేసిన బట్టలు అండి.
బట్టల దగ్గర. అబ్బా!
బండికి కూడా కోపం వస్తుంది కృప, నేను తిడతాను. ఇక్కడ చూస్తే ఉతకాల్సిన బట్టలు అటు పక్కుండాయి, అవి ఉతకాల్సిన బట్టలు అటు పక్కుండాయి.
కొన్ని మిషన్‌లో ఏస్తున్నా.
ఇదిగో ఉతికిన బట్టలు ఎక్కడ పెట్టాలో తెలియక ఇక్కడ కొన్ని, కుర్చీలో కొన్ని,
ఇప్పుడు దాకా కొన్ని మడత పెట్టి బీరువాలో తొక్కేస్తున్నా.
కొన్ని ఇగో దుప్పట్లు చూస్తే ఇక్కడ బీరువా అయితే అసలు బట్టల ఎక్కువ కృపా బట్టలేనండి. కృపాయి పిల్లల బట్టలు ఎక్కువ ఉన్నాయి. నాయి మాత్రం ఒక మూలగా తోసి పెట్టేసి ఉంటారు.
ఇప్పుడు నీ కూడా సర్దుకుంటా ఉన్నాయా అట్ట.
నేను కూడా ఆర్డర్ పెట్టి చూడండి ఇప్పుడు మంచి బట్టలు ఇలాగ నేను కూడా తెచ్చుకుంటా ఉన్నాను అనమాట. ఇవన్నీ ఈ విధంగా ఎవరైనా గెస్ట్లు, మొన్న సబ్స్క్రైబర్లు మొన్న వచ్చారు ఇంటికి, అంతకుముందు ఇంటి నిండా ఆ విధంగా ఎవరెవరు కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇల్లుని చూసి ఏంది ఎక్కడ పడితే అక్కడ బట్టలు పడేస్తుంది కృప అని అనుకుంటారు కదండి.
ఆ రోజు ఇంటి నిండా ఆరేస్తున్నాయి. అనుకుంటారు.
అలాగ అనుకుంటారని కృపకు మాకు గద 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 గొడవ పడతాడు. ఇగో దీంట్లో కూడా ఉన్నాయంట,
నానేస్తున్నా ఇగో.
దీంట్లో బట్టలు వేసి పెట్టింది, దీంట్లో ఈ ఉతకాల
అయితే ఇవి ఉతకాల్సినవి అయ్యి.
ఇలాగా ఈ సమస్యని మా ఇంట్లో నేను ఆపడానికి కేవలం 450 రూపాయలు పెట్టి ఒక వస్తువు కొన్నాను. అదైతే అది పని చేస్తుందా పని చేయదా, ఏ విధంగా పని చేస్తుందో కూడా తెలియదండి. ఓపెన్ చేసి చూద్దాం ఆ వస్తువుని మొత్తానికి.
చూద్దాం ఏముందో దీంట్లో. బయట చేద్దాం యా.
లేదు ఇంట్లోనే, అది ఎలా ఉందో ఎలాగుంటుందో తెలియదు కదా. ఓపెన్ చేయి.
అటే.
ఇంట్లో ఒక పోసిపోతుందా?
ఉడికిపోతున్నా.
సరే రాతే బయటికి తీసుకురా.
మళ్ళీ మళ్ళీ పట్టకపోతే
ఇంట్లో తెచ్చి బిగించుకుందాం.
అంతేనా?
షాక్ తెచ్చుకో.
ఎక్కడ చూసినా బట్టలేనండి.
అప్పటికి ఉదయం లేచిన కాంచి మడత పెట్టి బిర్యానీ టక్కన తొక్కు తొక్కు పెట్టేస్తున్నా.
అబ్బా అబ్బా,
ఇంకా ఉన్నాయి కదా.
నాకు చాలా ఆతృతగా ఉందండి, ఎలా ఉంటుంది ఇది, ఎలా పనిచేస్తుందో.
నువ్వు చూడలేదా? నువ్వు చూసా కదా.
చూసాం కానీ రియల్గా చూసేదానికి ఫోటో చూసేదానికి తేడా ఉంటలా. కొన్ని ఫేక్ కూడా జరుగుతుంటాయి, మనం చూసినంత క్వాలిటీ కూడా ఉండవు అనమాట.
అవును, ఉండదు.
అంతే కృప, అటు నుంచి ఇటు చక్కగా తీసుకో, కింద కింద పండి అది లోపల చినిగిపోతాయేమో. లేదులే,
అమ్మో పైన ఉన్నాయి.
చాలా బరువుల్లా.
మిరకాయ బరువుగాను బాగుంది, బరువు బాగుంది.
వావ్, ఏంది కృప, అన్ని పైపులే.
ఏంది అన్ని పైపులు ఉన్నాయా? అయ్యా నీకు పెద్ద పని పడింది ఇప్పుడు.
ఒరే నాయన, ఈ పైపులన్నీ సెట్ చేయాలా?
చేయాలి తప్పుదు. ఇదో
భలే ఉన్నాయి కృప, ఇనుప పైపులా.
ఇదో ఇదేందో ఇది ఏందయ్యా? ఎంత జిప్పులు ఉన్నాయి అంటే పైన, అంటే ఇట్లాగా
ఓపెన్ చేయి, దానికి సంబంధించిన ఏదైనా పేపర్ ఉంటే బాగుండు.
ఉంది.
Okay, very good.
అంటే ఎట్ట బిగించుకోవాలి తెలియదల్లా.
అన్బాక్సింగ్. దాన్ని బట్టి చెప్పొద్దు అది ఎంత ఎత్తు ఉందనేది.
ఇది ఇంతే
అది ఏమంతే ఉంది.
అది అంతే. ఈ కమ్మలు కూడా అంతే తీసేస్తున్నా.
అది తీ, పూర్తిగా తీదానా? అంత చిన్నదా?
ఇదో జిప్పు.
అంత చిన్నదా? దాంట్లో ఇంత చూపిస్తుంది కదా కృప, నీ ఎత్తు చూపిస్తుంది.
మోసపోయింటావు అయితే నువ్వు. మోసపోలేదులే, దాంట్లో అట్టగా చూపిస్తారు పెద్ద బొమ్మలుగా చేసే, చిన్న వస్తువు చూపిరు కదా. ఇది అంటే క్లోజ్ చేసుకోవడానికి తీసుకోవడానికి జిప్పులు అన్నమాట ఇవి.
ప్రతిదీ మోసమే కృప, ఏది న్యాయంగా లేదా? ఇదైతే బయట సెట్ చేసింది నేనా, ఇంట్లో దాకిందిగా.
చూడా చిన్న పైపులు కానీ చిన్నది
దా సెట్ చేస్తా.
అన్నట్టు.
<laughs> భలే ఉంటే నీకు పొయ్యి ఊదుకున్నాడికి.
అయ్యో, ఇగో పెద్దవి బాగున్నాయి. ఇగో ఏందో ఇచ్చున్నారు.
ఇప్పుడు దీని అయితే బిగిద్దాం. ఎలా బిగించాలి?
ఇగో పేపర్లు ఇచ్చిల్లా, అట్లా బిగించేసి.
ఇది పట్టదు కృప.
పట్టదా?
క్లాత్ పట్టదు. వాళ్ళు క్లాత్ ఇవ్వటం చిన్నదిగా ఇచ్చారని నేను అనుకుంటున్నా. నువ్వేమంటావు?
అది కూడా చిన్నదిగానే ఉంది చూడు.
హైట్ హైట్ వస్తుంది బాగా. భలే భలే పనులు చేస్తాం కృప మనం.
ముందే ఇల్లు ఇరుకని బాధ బాధ, దాని తోడు వస్తువులు ఇవి. ఏంది అది పట్టట్లేదా?
పట్టట్లేక ఒకటి వస్తుంది.
ఇట్ల మీద అంటే ఇట్ల పైనే పెట్టేసుకోవాలి బట్టలని. దీనికి మనం అట్లు పెట్టుకోవాలి.
అట్లు పెట్టుకోవాలి అనుకుంటా.
అది చూడు, బ్యాలెన్స్గా లేదు, కిందకి పైకి ఉన్నట్టుంది.
పెట్టుకోవచ్చు మనం. బాగుంది కృపా?
బాగుంది.
నాకు తెలిసి బట్టల కంటే బుక్స్ పెట్టుకున్నాడు సూపర్.
అవును, పిల్లల బుక్స్ ఎక్కువగా ఉన్నాయి. అన్నీ పెడదాం, చూద్దాం ఎట్లా మనకి ఉపయోగపడుతుందో.
చూద్దాం.
ఇంట్లో నా ఇంటికి కంప్లీట్ చేసేసాము. అందువల్ల.
ఓకేనండి, అన్నీ అయితే స్టెప్పులు స్టెప్పులుగా ఏర్పాటు చేసేసాను. ఇప్పుడు చూద్దాం ఎంత హైట్ వస్తుందో. చెప్పుల స్టాండ్ని ఈ విధంగా కూడా వాడుకోవచ్చు. ఈ ఒక్కరుగాని పొడుగ్గానే ఉంటే భలే ఉండు కృప, తగ్గించేసారు మరి.
మరే పొడుగుంటే కవర్ పట్టదు కదయా.
ఇక్కడ ఇంకొక బొక్కగాని ఉంటే బాగుండేది. అంతే కదా?
అంతే.
ఈ విధంగా మడతేసి చిన్న పెట్టాలి ఇట్లా. చాలా స్టాండర్డ్గా ఉంది తెలుసా, స్ట్రాంగ్గా ఉంది. ఏ
ఉంటుంది చూడియా.
ఉంది.
ఇది కదా, ఉంటుంది, కింద పడిపోయింది.
ఉంది.
ఇందాక తీస్తలే నేను.
ఇది ఇంట్లోకి ఏ విధంగా ఉపయోగపడుతుందో అనుకున్నాం కదా, చూడండి ఇలాగ ఉపయోగపడింది. ఇది మాకు సరిపోతుందా చాలదా అనేది కూడా డౌట్. ఇప్పుడు కొంతవరకు బట్టలనే మెయింటైన్ చేయొచ్చు దీంట్లో. నేను ఏది చేసినా కరెక్ట్గా చేస్తా కృప, కాకుంటే అది వచ్చి సక్సెస్ అయిందాక తెలియదు అనమాట.
నువ్వు కవర్ ఏమన్నావా? సరిపోదన్నా, సరిపోయింది. భలే ఉంది.
<laughs> ఏందే?
బాగుంది.
భలే ఉంది కృప. పైన కూడా పెట్టుకోవచ్చు తెలుసా?
పైన పెట్టుకోవచ్చు. మరంత బరువేస్తే వంగిపోదా?
వంగదు, చాలా స్ట్రాంగ్గా ఉంది. చాలా స్టాండర్డ్గా ఉంది. భలే ఉంది కృప. ఏ హ్యాపీ.
దుమ్ము అవ్వకుండా. ఆ గుడ్డ మేలియా. ఆ స్టాండ్ ఏమో కానీ గుడ్డే సేఫ్టీ దానికి.
ఏమే?
దుమ్ము.
దుమ్ము పడదు.
పోకుండా పెట్టేదే.
బీరువా కొందామంటే మాకు ప్లేస్ లేదు. తీసుకెళ్ళు.
తేలిగ్గా ఉంది. ఇట్లా.
వావ్. ఇప్పుడు ఆ బీరువా తలుపు, ఆ పక్క తలుపు తీ. అడ్డం ఉండదు కదా?
అట్లే ఉంది.
ఓకే.
కొంచెమే.
లేదులే. దాన్ని సరిగ్గా పెట్టు.
అంతే కదా, సందులు ఉండాలి మనకి, లేకపోతే అంటే.
అవును, సందులు ఉండాలి.
బాగుంది, కింద కూడా ఎలాంటి మురుగుండదు, బాగుంది.
అనుకున్నదొక్కటి, అయినది ఒక్కటి.
కనీసం అంత హైట్ అయినా ఉంది.
బోల్తా పడిందిలే బుల్బుల్ పిట్ట. అవునండి, నేనైతే చాలా అనుకున్నాను, నా బట్టలు వారికే పెట్టుకుందాం దాంట్లో అని అనుకున్నాను. ఇక్కడంతా ఉల్టా అయిపోయింది. ఇగో పుస్తకాలు పెడతా ఉంది కృప.
అయ్యి ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి.
పుస్తకాలు పెడతా ఉంది కృప. మొత్తం ప్లాన్ అంతా అప్సెట్. ఏం కృప అట్ట చేసావు నన్న?
ఎందుకంటే పైన బట్టలు పెట్టుకుందాం ఇక.
పెట్టచ్చా?
పెట్టుకుందాం, కిందకు ఇట్లా ఊగకుండా పుస్తకాలు పెట్టేసాం అనుకో.
ఓకే.
ఉంటుంది.
బరువుగా ఉంటుంది. ఈ కొత్తవి అవి పెట్టబాకు.
కొత్త నోట్స్.
అవి హిందీ, ఇంగ్లీషు నేర్చుకున్నట్టుకి పిల్లలకి తెచ్చా నేను. ఇదే కదా నవోదయ. ఈ పక్కన పెట్టు.
ఇవి కూడా అంటే వాడేటి పైన పెడదాము. ఆల్రెడీ వాళ్ళు వాడేసినట్టు ఉంటుందా?
అవి చూడు.
రాసేసింది సగం.
అది కూడా పక్కన పెట్టు. వాటిలలో రాస్తానికి ఉంటుంది కదా ఇంగ్లీషు, కాపీరైట్ కదా ఇదే? కాపీరైట్.
కొత్త బుక్స్.
ఇది కూడా పెట్టు. ఈ లోపల పెట్టి, ఇది లోపల పెట్టి. అయిపోయింది కదా ఇట్లా.
సరిపోయింది పుస్తకాలకి.
పెట్టు. పుస్తకాలకే ఉన్నట్టుంది ఇది. కృపా, ఓయ్, లే, రా, లోపల పని ఉంది.
సర్దాల ఇంట్లో.
ఫ్రెండ్స్, ఉడికిపోతున్నాం.
పదం మనం అంత రేట్ తీసుకుంటే మనకే నష్టం.
లోపల చాలా ఘోరంగా ఉందండి, ఒకసారి చూద్దారండి. యా చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో ఈ సెగకి ఉండలేకపోతున్నాము. కృప అయితే పాపం కాసేపు ఉండింది, వెళ్ళి పడుకుందనమాట. పిల్లల బట్టలు ఉన్నాయి, అన్ని పిల్లల బట్టలే. మేమైతే మొత్తానికి నాయి కొన్ని బట్టలు పెట్టాను. తర్వాత బుక్స్కి అయితే ఒక అర సరిపోయింది. ఇంకా 2 అరలు ఉన్నాయి. వీటిలల్లో పిల్లలు వాడుకునే బట్టలు పెట్టి మిగతాటి బీరువాలని పెట్టేస్తాము. పిల్లల బట్టలే ఎక్కువ ఉన్నాయి, చాలా ఉన్నాయి పిల్లల బట్టలు ఎక్కువ. ఇదనమాట.
అబ్బా
ఇవన్నీ సరిదేలేకే కృపాకి ఖచ్చితంగా
బాబోయ్, నేను ఎందుకు అంతగా చెప్తున్నా, ఇద్దరు ఉంటమే. ఈ రోజు కూలి పనికి వచ్చున్నా ఇంట్లో సర్దడానికి.
ఉడికిపోతున్నావు ఉడికిపోతున్నావు. పాపం ఉదయాన్నే కృప మొత్తం నీట్గా సరిదిందంట, నేను వచ్చి మొత్తం పాడు చేశా.
మొత్తం సర్దిన అంటే చాలా. ఇప్పుడు మళ్ళీ మా ఆయన మొత్తం తీసేసాడు, ఎందుకంటే ఇద్దరం కలిసి గబగబ పెట్టేసాను అనుకో అయిపోతుంది.
ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇదంతా సరిదేలేక సాయంత్రం అవుతుందో లేదంటే ఎప్పుడు అవుతుందో తెలియదు. ఇదనమాట మేము ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసిన వస్తువు ఎలాగుంది అన్నది మీరు కామెంట్ చేయండి. ఇదైతే మాకు బాగానే ఉపయోగపడింది పిల్లల పుస్తకాలకి ముఖ్యంగా. తర్వాత ఏదైనా బట్టలు పెడతాము, లేదు బట్టలకే లేక మిగతా బట్టలు పెట్టుకున్నట్టుగా బాగుంటుంది.
బట్టలే పెట్టుకోవాలి దాన్ని.
ఇంకొక అర ఎడగాను ఉంటే ఇంకా బాగుండు మాకు. అది కొంచెం అవటం వల్ల కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అంతే.
పర్వాలేదు, దేనికైనా అది కొంచెమైనా సరే.
ఇదండి. Okay, bye.
Bye. <laughs>